ఒక లక్ష్యాన్ని చేరాలంటే చాలా ఏళ్ల పట్టుదల కావాలి. కానీ ఒక్కోసారి ఒకే ఒక్క అవకాశం, ఒకే ఒక్క క్షణం మొత్తం కథనే మార్చేస్తుంది. ఈరోజు మనం ఆ ఒక్క అవకాశం వెనుకున్న ప్రయాణం గురించే మాట్లాడుకుందాం.
అవును, ఒక్క ఛాన్స్ జీవితాన్ని మార్చేస్తుంది. ఇది వినడానికి చాలా సింపుల్గా ఉన్నా దీని వెనక ఎన్నో ఏళ్ల పోరాటం, నిరీక్షణ ఉంటాయి. అసలు ఆ ఛాన్స్ కోసం ఎంతకాలం పోరాడాలి? ఆ పోరాటం ఎలా ఉంటుంది?
మొదటి భాగం, సుదీర్ఘ పోరాటం. అంటే ఆ గమ్యం వైపు వెళ్లే దారి ఎంత కఠినంగా ఉంటుందో చూద్దాం. ఇది అస్సలు పూలబాట కాదు. ఎవరికైతే సొంతంగా ఏదో సాధించాలి, నాకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవాలి అనే బలమైన తపన ఉంటుందో, ఆ ఆశయమున్నవాళ్ల గురించే ఈ మాట. ఆ పట్టుదలే ఈ సుదీర్ఘ ప్రయాణానికి పునాది.
ఎన్నేళ్లనుకుంటున్నారు? 12 నుంచి 15 ఏళ్లు. అక్షరాల 15 ఏళ్లు. ఇది ఓవర్నైట్ సక్సెస్ కాదు. జీవితంలో దాదాపు ఒక దశాబ్దన్నర పాటు సాగే నిబద్ధత. చాలామంది సరిగ్గా ఈ టైంలోనే మధ్యలోనే వదిలేస్తారు.
నమ్మండి, ఈ మాట నమ్మండి, ఈ పోరాటం ఇంతకాలం ఉంటుంది. ఇదేదో ఊరికే చెప్పే మాట కాదు, ఇది వాస్తవం. ఒకవేళ ఎవరైనా ఇప్పుడు ఇలాంటి సుదీర్ఘ పోరాటంలో ఉంటే వాళ్లు ఒంటరి కాదని గుర్తుంచుకోవాలి. ఇది గెలుపుకు వెళ్లే దారిలో ఒక భాగం, అంతే. సరే, ఇన్ని సంవత్సరాలు పోరాడాలి అంటున్నాం కదా, మరి ఆ పోరాటంలో మనల్ని ముందుకు నడిపించేదేంటి? ఆ చీకటిలో వెలుగులా ఉండే ఆ జీవనాధారమేంటి? అదే ఆశ.
ఆశ అంటే ఏదో పెద్ద సపోర్ట్ సిస్టమ్ అనుకోవద్దు. అదొక సన్నని దారం లాంటిది, చాలా బలహీనంగా ఉంటుంది. దాన్ని వెతికి పట్టుకోవడమే అస్సలైన టాస్క్. అంటే ఎలా ఉంటుందంటే, పెద్దగా సపోర్ట్ ఎవ్వరూ ఇవ్వరు. ఎవరో ఒకరి దగ్గర నుంచి వచ్చే ఒక చిన్న ప్రోత్సాహం, ఒకే ఒక్కరు మనమీద నమ్మకంతో పలికే మాట, అదే మనల్ని ముందుకు తోసే ఆశ. దీనివల్ల మన అంచనాలు కూడా రియలిస్టిక్గా ఉంటాయి.
ఉదాహరణకి, ఏం కాదురా, నువ్వు చేస్తావు, ఆ ఒక్క మాట చాలు. చుట్టూ ఉన్నవాళ్లంతా మనల్ని సందేహించినా మనమీద నమ్మకముంచే ఆ ఒక్క గొంతు మన ఆశకు మళ్లీ ప్రాణం పోస్తుంది.
ఇక మూడో భాగం, ఆ ఒక్క ఛాన్స్. ఇన్ని సంవత్సరాల పోరాటం, ఇన్ని ఆశలు, అన్నీ కూడా ఎదురుచూసేది ఆ ఒక్క నిర్ణయాత్మక క్షణం కోసమే. ఈ ప్రశ్న ప్రతి ఒక్కర్నీ ఆలోచింపజేస్తోంది. మనం ఎంచుకున్న రంగంలో ఆ ఒక్క అవకాశం కోసం ఎదురుచూస్తున్నామా? ఆ ఎదురుచూపు వెనక ఎన్ని కలలు, ఎన్ని ఆశలుంటాయో కదా!
చూడండి, ఇన్నేళ్ల పోరాటం, ఆ సన్నని ఆశతో సాగే ప్రయాణం, ఇవన్నీ మనల్ని దేనికి సిద్ధం చేస్తాయో తెలుసా? ఆ ఒక్క అవకాశం విలువను గుర్తించడానికి. ఆ క్షణం వచ్చినప్పుడు దాన్ని గుర్తించడమే అసలైన గెలుపు.
సో ఏం చేయాలి? చాలా సింపుల్. ఆ అవకాశం వచ్చినప్పుడు ప్లీజ్ దాన్ని గట్టిగా పట్టుకోవాలి. అంతే. పెద్ద పెద్ద ప్లాన్స్ గీసుకోక్కర్లేదు. జస్ట్ ధైర్యంగా ఒక అడుగు ముందుకేయాలి.
ఆ ఒక్క ఛాన్స్ వచ్చినప్పుడు సగం సగం ప్రయత్నాలు అస్సలు పనిచెయ్యవు. మన సర్వస్వాన్ని, మన పూర్తి శక్తిని, మన ఏకాగ్రతను మొత్తం అందులోనే పెట్టాలి. ఎందుకంటే అదే గెలుపోటములను నిర్ణయించే క్షణం.
సరే, ఈ విశ్లేషణను ఈ యొక్క ప్రశ్నతో ముగిద్దాం. మన జీవితాన్ని మార్చే ఆ ఒక్క అవకాశం తలుపు తడితే దాన్ని అందుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా? ఈ ఆలోచనతోనే ఈరోజు ముగిద్దాం.